హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నాం అండి. సో ఈ two BHK గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి మైలురాయి సెంటర్ అండి, గొల్లపూడిలో వస్తుందండి. ఇది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుంది ఫ్లాట్ అయితే. సౌత్ ఫేసింగ్ ఉంటుందండి ఫ్లాట్, సౌత్ ఫేసింగ్ అండి. థర్డ్ ఫ్లోర్లో వస్తుంది ఫ్లాట్. బైక్ పార్కింగే ఉందండి ఈ అపార్ట్మెంట్కి. ఇది మనకి bankauctionలో వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. చుట్టూ చూడొచ్చండి, ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి అపార్ట్మెంట్ కూడా, చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్. సో ఇది మనకి bankauctionలో కేవలం ఇరవై తొమ్మిది లక్షలకు వస్తుందండి, ఇరవై తొమ్మిది లక్షలు అండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties కోసం మన Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.